77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కళా జాతర కార్యక్రమంగా బాల్య వివాహాల మీద అవగాహన. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీలో బాలికలను రక్షిద్దాం, బాలికలను చదివిద్దాం, బాల్య వివాహాలు నిర్మూలన చేద్దాం అనే కార్యక్రమాన్ని కళాజాతర కార్యక్రమం ICDS AL Puram sector supervisor Satyasri ఆధ్వర్యంలో సోమవారం వారపు సంతలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షురాలు లోచల సుజాత మాట్లాడుతూ అబ్బాయిలకు 21, అమ్మాయిలకు 18 సంవత్సరాలు నిండకుండా పెళ్లిళ్లు చేయడం వలన అనేక ఆరోగ్యపరంగా పుట్టే బిడ్డలకు ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయని, అంతేకాకుండా చట్టా నిత్య నేరమని తెలిపారు. అలాగే అమ్మాయిలు ఏ ఒక్క విషయంలోని కూడా అబ్బాయిల కంటే తక్కువ కాదని, ఎన్నో అత్యున్నతమైన పదవులను అధిరోహిస్తూ అబ్బాయిలతో పాటు సమాన హక్కు కలిగిన వారిని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రక్తహీనత రావడం, రక్తస్రావాలు జరగడం, ఆ పురిటి నొప్పులు భరాయించే శక్తి సామర్థ్యం లేక ఆ పురిటి నొప్పుల్లో తల్లి బిడ్డ కూడా మరణించేటటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి.
తల్లి బిడ్డ ఇద్దరు కూడా చనిపోతారా?
వీటన్నిటికీ గల కారణం బాల్య వివాహాలు చేయడం. మరి అంతేకాకుండా ఒకవేళ పాప గాని బాబు గాని పుట్టినట్లయితే వాళ్ళు బలహీనంగాను, మంద బుద్ధులుగాను, అదేవిధంగా అంగవైకల్యంతోనూ ఈనాడు సమాజంలో పుట్టడం జరుగుతుంది.
చాలా మంది చూస్తూనే ఉన్నాం, పిల్లలు పుట్టంగానే తీసుకెళ్లి బాక్సుల్లోను ఐసీయూల్లోను పెట్టేస్తున్నారు.
మరి ఈ విధానం దేని వల్ల వస్తుందంటే ఆడపిల్లలకు చిన్న వయసులోనే వివాహాలు చేయడం ద్వారా ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఒరేయ్, ఇంతకీ చిన్న వయసులో పెళ్లి అంటున్నావు, అమ్మాయికి ఎంత వయసులో ఉన్నప్పుడు పెళ్లి చేయాలి?
మరి ఆడపిల్లకు మరి ఖచ్చితంగా ఆడపిల్లకు 18 ఏళ్ళు పూర్తిగా నిండిన తర్వాతనే వివాహాలు చేయాలి.
అబ్బాయికి అయితే 16 ఏళ్ళు దాటితే చేయొచ్చా?
కాదు సోదర, అబ్బాయికి 21 ఏళ్ళు పూర్తిగా నిండిన తర్వాత వివాహాలు చేయాలి.
అమ్మాయికి 18 ఏళ్ళు, అబ్బాయికి 21 సంవత్సరాలు దాటాకే పెళ్లి చేయాలంటావు.
అప్పుడే ఖచ్చితంగా పెళ్లి చేయాలి. అందుకే ఆ పెళ్లి వయసు
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.